దేశ రక్షణ రంగంలో ఇద్దరు పిల్లల్ని ఉన్నత స్థానంలో చూడాలనుకున్నాడు ఆ తండ్రి. కానీ పగబట్టిన కాలం కుమారుల భవిష్యత్తును కల్లారా చూడకముందే తీసుకెళ్లింది. అయినా ఆ అన్నదమ్ములిద్దరూ నాన్న ఆశయాలను లక్ష్యంగా మలుచుకొని నిరంతరం శ్రమించారు. అడుగడుగునా అడ్డంకులను అధిగమిస్తూనే నాన్న ఆకాంక్షలకు జీవం పోశారు. తల్లి ప్రోత్సాహంతో దేశ రక్షణ రంగంలో కీలక కొలువులు సాధించారు విజయనగరంకు చెందిన బ్రదర్స్.
తండ్రి స్వప్నాలను సాకారం చేసేందుకు అహర్నిశలు శ్రమించారి అన్నదమ్ములు. అనారోగ్యంతో నాన్న చనిపోవడంతో ఆయన కలలను తమ జీవిత లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. దృఢ సంకల్పంతో చదివి ఒకరు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ గా, మరొకరు ఇండియన్ ఆర్మీ లెఫ్టినెంట్ గా ఉద్యోగాలు సాధించారు. విజయనగరం జిల్లా ఆమిటి గ్రామానికి చెందిన గౌరీ శంకర్రావు, లతా దంపతులకు ఇద్దరు కుమారులు హిమగిరి, హేమంత్. ఈ అన్నదమ్ములిద్దరూ చిన్నప్పటి నుంచి చదువులో ముందుండేవారు. స్కూల్ అసిస్టెంట్గా పనిచేసిన తండ్రి గౌరీ శంకర్రావు అర్ధాంతరంగా మరణించారు. పిల్లలు భారత సైనిక దళాల్లో సేవలందించాలని ఆయన కోరిక. అయితే ఆయన మరణంతో తల్లే అన్నీ తానై బిడ్డల చదువులకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంది. ప్రఖ్యాత కోరుకొండ సైనిక్ స్కూల్లో ఇంటర్మీడియట్ వరకు చదివాడు హేమంత్. తొలి ప్రయత్నంలోనే నేషనల్ డిఫెన్స్ అకాడమీ రిక్రూట్మెంట్ కు ఎంపికయ్యాడు. ఫ్లయింగ్ ఆఫీసర్ అండ్ కమిషనర్గా శిక్షణ పొందిన హేమంత్ మరికొద్ది రోజుల్లోనే ఉద్యోగంలో చేరబోతున్నాడు. అమ్మ కష్టం, నాన్న ఆశయం లక్ష్యాన్ని సాధించేందుకు సహాయపడ్డాయని చెబుతున్నాడు హేమంత్ సోదరుడు హిమగిరి.
After seeing him going through all these passing out parades from N D A to Sainik School and now even this A F A, I got little inspired and I even tried for army, and now I'm in O T A Gaya and I will be soon becoming as a lieutenant. So in all this journey there are so many struggles. ఈ స్ట్రగుల్స్, ఈ కష్టాలన్నింటిలో కూడా మా ఫ్యామిలీ, మా చిన్నన్నలు, అమ్మలు అందరూ కలిసి ఉన్నారు. మా నాన్నగారు లేరు అన్న లోటు అయితే ఎప్పుడూ ఇవ్వలేదు. When coming to my brother's hard work and his persistence at the time of COVID, when there was no one and we lost our father to at the same time, his hard work was priceless. There was no Single time he wasted. He used to study YouTube, he used to study each and every book with no one's guidance. ఒక్కడే రూమ్లో కూర్చొని యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ, ల్యాప్టాప్లో డౌన్లోడ్ చేసుకుంటూ ఒక్కడే చాలా కష్టపడి ఎన్డీఏ క్రాక్ చేశాడు.
హిమగిరి ఆర్మీలో లెఫ్టినెంట్గా ఎంపికయ్యాడు. ప్రస్తుతం బీహార్లోని గయాలో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో శిక్షణ పొందుతున్నాడు. Staff Selection Commission Tech sixty four రిక్రూట్మెంట్లో army civil engineering విభాగంలో జాతీయ స్థాయిలో ఇరవై ఒకటవ ర్యాంకు సాధించాడు హిమగిరి. హిమగిరి నాగ్పూర్ ఎన్ఐటీలో బీటెక్ పూర్తి చేసి సికింద్రాబాద్లోని టాటా కంపెనీలో కొంతకాలం సివిల్ ఇంజనీర్గా పనిచేశాడు.
After like I have been frequent, నేను చాలా వరకు వాడి దగ్గర పాసింగ్ అవుట్స్ పెరేడ్కి వెళ్ళడం, వాడి యొక్క స్కూల్స్ని ఫ్రీక్వెంట్గా విజిట్ చేయడం చూస్తూ ఉంటాను కదా. సో వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ స్టైల్స్ కానీ, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్స్ కానీ చాలా వెల్ డిసిప్లైన్డ్గా, ఆర్గనైజ్డ్గా, స్ట్రక్చర్డ్గా ఉంటుంది అనమాట. So after seeing all of those, I wanted to be one of those things and I want to be one of the part of this. As coming from a civil background, after seeing all this, I was getting so fascinated and I wanted to develop a feeling like I too want to serve my country. And after that, I cracked the S S B of Army and I joined here. మా ఇద్దరు ఇలా దేశంకి సేవ చేయడంలో మా అమ్మగారు చాలా, అమ్మగారిని చాలా ప్రౌడ్గా చేస్తామని ఫీల్ అవుతున్నాను నేను. Hope so she is proud due to us. Not only my mom, also my family members, everybody, they should feel proud because we are the serving officers and we are the first gen officers of our family. So we want to take that pride of us.
ఇద్దరు కుమారులు దేశ రక్షణ రంగంలో కీలక కొలువులు సాధించడం సంతోషంగా ఉందని చెబుతున్నారు కుటుంబ సభ్యులు. మేడ్చల్ జిల్లా దుండిగల్లో జరిగిన ఎయిర్ ఫోర్స్ పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న తల్లి పైలట్ ఆఫీసర్గా కుమారుడిని చూసి ఆనంద భాష్పాలు రాల్చింది.
వాడు కోరుకొండ సైనిక్ స్కూల్లో జాయిన్ అయిన వన్ ఇయర్లోనే ఎయిర్ ఫోర్సే చూన్ చేసుకున్నాడు. ఆ రోజు నుంచి ఇంకా అదే సంకల్పంతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా ఏది కూడా లెక్క చేయకుండా చదువుకొని ఈ స్టేజ్కి వచ్చాడండి. ట్రైనింగ్ పీరియడ్లో కూడా తను తను ఎంతో ఫేస్ చేశాడు. మాకు కూడా ఏడుపు వచ్చింది ఒక్కొక్క టైంలో ఇంటికి వచ్చాయని సిచ్యువేషన్లో కూడా ఇంకా నేనే ధైర్యం చెప్పాను, నాన్న నువ్వు ఈ ఈ వన్ ఇయర్ ఈ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంకా నీ లైఫ్ బాగుంటుంది. ఇంకా అలా చెప్తూ చెప్తూ వాడిని చూన్ చేసి పంపించానండి బ్యాక్. ఇప్పుడు ఫ్లయింగ్ ఆఫీసర్ హేమంత్ అనేసరికి హ్యాపీగా అనిపించింది.
దేశ రక్షణలో సేవ చేయాలనే కృతనిశ్చయంతో ఈయన సంపాదించడం జరిగింది. కాబట్టి ముందు ముందు మరిన్ని మెలకువలు నేర్చుకుని దేశ రక్షణలో ఉపయోగపడతాడని ఆశిస్తూ ఈ అబ్బాయికి మరొకసారి మేము హార్ట్లీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం.
ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ పై అవగాహన పెంచుకుని దేశ సేవ చేసేందుకు యువత ముందుకు రావాలని అన్నదమ్ములిద్దరూ కోరుతున్నారు.